Hi, welcome to my channel అండి. బొచ్చ చేపల ఇగురు ఉడికి అయిపోవటం అయింది. తినడానికి రెడీగా ఉన్నాను. ఎలా ఉందో టేస్ట్ చేసి చూతాను. మీరు కూడా ఇలాగే చేసుకోండి. వీడియోలో చూడండి. బొచ్చ చేప ముందు ముక్క తింటా. బో ముక్క భలే ఉందండి. మంచి టేస్టీగా వచ్చింది. బాగా కుదిరింది కూర. నైస్, బాగుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.